హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని యొక్క మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? నిన్న నేను విజయవాడ వెళ్ళాను గురువారం ట్రైనింగ్కి. మీ అందరికీ తెలుసు కదా, ప్రతి గురువారం నేను విజయవాడలో ఉంటాను. నిన్నైతే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకు అనుకుంటున్నారా? మన కస్టమర్స్ కూడా వచ్చి నన్ను కలిశారండి. అక్కడ విజయవాడ కస్టమర్స్ అందరూ వచ్చి, మేడం మిమ్మల్ని కలుస్తాము మీ దగ్గరకి, అంటే ఇంకా మీతో ఓన్గా మాట్లాడితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి వచ్చి కలిశారు. చాలా హ్యాపీగా అనిపించింది. కస్టమర్లతో ఉంటే ఆనందమే వేరండి. సేమ్ టైం కోచెస్తో ఉన్నా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మాధవి గారు ఉన్నారు నాకు విజయవాడ దగ్గరలో తెనాలిలో కస్ట్ coach అనమాట. అంటే కస్టమర్గా వచ్చి coach అయ్యారు. మేడం కూడా వచ్చారు, వాళ్ళ టీంతో పాటు వచ్చారనమాట. మీకు ఇవాళ అసలు మేడం స్టోరీ కూడా చెప్తాను, మాధవి గారు ఎలా నాకు కోచ్గా వచ్చారు తెనాలి నుంచి అనేది. సేమ్ టైము ఈ వీడియో మొత్తం విజయవాడ ట్రైనింగ్ మొత్తం వీడియో మొత్తం చూపిస్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, కాల్ చేయండి. ఇక్కడ స్కొలత నెంబర్కి కాల్ చేస్తే ఆ డీటెయిల్స్ అన్నీ మీకు దొరుకుతాయి. సేమ్ టైం ఇప్పుడు మీకు మాధవి గారి స్టోరీ చెప్తానంటున్నాను కదా, తెనాలి నుంచి నాకు కోచ్గా వచ్చారు, ఎన్నాళ్ళలో సూపర్వైజర్ అయ్యారు, ఎంత మంచిగా ఉన్నారు మొత్తం చెప్తాను కదా. మరి చెప్పే లోపు మీరు కూడా కోచ్ అవ్వాలనుకుంటున్నారా? ఇంత మంచి ఆపర్చునిటీ మా ఫ్యామిలీలో మీరు కూడా యాడ్ అవ్వాలనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి. coach ఆపర్చునిటీ తీసుకోవాలి అంటే అదృష్టం ఉండాలి అండి. హెర్బల్ లైఫ్ coach అవ్వాలి అన్న అదృష్టం ఉండాలి, పీపుల్ బ్లెస్సింగ్స్ తీసుకోవాలన్న అదృష్టం ఉండాలి. సేమ్ టైం మా పవర్ టీంలో మీరు యాడ్ అవ్వాలి అంటే నిజంగా పెట్టి పుట్టి ఉంటేనే పవర్ టీంలో యాడ్ అవుతారండి. అది మాత్రం నేను బల్లగుద్ది చెప్తాను. ఎందుకంటే ఎంత ఎంత మనల్ని అర్థం చేసుకునే కోచెస్ ఉంటారు అంటే ఇక్కడ మన ఫ్యామిలీ లాగా మనల్ని అర్థం చేసుకుంటారు, మనల్ని గైడ్ చేస్తారు. ఒక చిన్న పిల్లలు, మన ఇంట్లో చిన్న పిల్లలు తెలిసి తెలియక ఏమైనా తప్పు చేస్తే చెప్తామా అండి? అలా మనకి మంచిగా చెప్పి గైడ్ చేస్తారు. అసలు ఎటువంటి ఇబ్బంది పెట్టరు. నాకైతే ఈ నేను వచ్చి మూడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్ రన్నింగ్ అవుతుందండి. ఈ మూడు సంవత్సరాల్లో నేను ఒక్కసారి కూడా ఇబ్బంది పడలేదు నా ఆర్గనైజేషన్ నుంచి అని అంటే మీరు మీకు అంటే ఎక్కడన్నా అనిపిస్తుందా ఒక్క చిన్న విషయంలో కూడా నేను ఇబ్బంది పడకుండా ఇంత ముందుకు వచ్చాను అంటే? నాకైతే నిజంగా అండి, నేను ఏదో జన్మలో మా తల్లిదండ్రులు ఏదో పుణ్యం చేసుకొని ఉంటారు, అందువల్ల ఇంత మంచి టీంలో అయితే నేను ఉండగలిగాను అనమాట. మీరు కూడా మరి మా టీంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే కాల్ చేయండి. నేను మీ ఫ్యామిలీ మెంబర్ లాగా మీకు గైడ్ చేస్తాను. సేమ్ టైము మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, మంచి మంచి సీనియర్ వెల్నెస్ కోచెస్ దగ్గర మీరు టిప్స్ తీసుకొని మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, అవునా కాదా? మనకి ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వాలనిపిస్తుందా? సీనియర్ వెల్నెస్ కోచెస్ చెప్తే బాగుంటుంది అనిపిస్తుందా మీకు? మన దగ్గర ఎంత సీనియర్ వెల్నెస్ కోచెస్ ఉన్నారంటే పద్దెనిమిది ఏళ్ళు, పదేళ్ళు, ఎనిమిదేళ్ళు, ఏడేళ్ళు, ఇలా ఎక్కువ రోజులు వెల్నెస్ కోచ్గా ఉండి ఎక్కువ మందికి హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మీకు జూమ్ కాల్లో గైడ్ చేస్తారండి. ఎంత అదృష్టం మనకి, ఇంతకన్నా అదృష్టం ఉంటుందా చెప్పండి? డైలీ ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ ఉంటాయి, ఎయిట్ నుంచి నైన్ దాకా న్యూట్రిషన్ క్లాస్ ఉంటుంది. అందులో ఇంత ఇంత సీనియర్ కోచెస్ వచ్చి మీకు గైడ్ చేస్తారు. ఈవినింగ్ మళ్ళీ six to seven helping hands ఉంటుంది, అది కూడా మీకు సీనియర్ వెల్నెస్ కోచెస్ వచ్చి గైడ్ చేస్తారు. ఏ డౌట్ మీరు ఏ డౌట్ అడిగినా అక్కడ మీకు క్లారిటీ వస్తుందన్నమాట. ఇలాంటి క్లాసెస్ కావాలి, మేము కూడా కోచ్ అవ్వాలనుకుంటున్నాం, లేదు మేము కూడా మీ కస్టమర్ ఐడి తీసుకొని కస్టమర్గా జాయిన్ అవ్వాలనుకుంటున్నాం మీ దగ్గర, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇందులో ఏ డీటెయిల్స్ కావాలన్నా వస్తాయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. చాలామంది ఫోన్స్ చేస్తారు కాబట్టి ఫోన్ కలవకపోతే మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టి వదిలేయద్దు. మీ పేరు, హైటు, వెయిట్, మీరు అసలు నన్ను ఎందుకు అప్రోచ్ అవుతున్నారు, వెయిట్ లాస్కా, వెయిట్ గెయిన్కా, what is bone health, children nutrition, skin health, దేనికోసం మమ్మల్ని అడుగుతున్నారు అది మీ ఇద్దరు రిక్వైర్మెంట్ రాసేయండి. లేదు అంటే నాకు వాయిస్ నోట్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తానండి. ఎందుకంటే నేను ఇక్కడుంది మీ అందరికీ సర్వీస్ చేయడానికే. అలా అని ఎవరెవరో డౌట్స్ డౌట్స్ అడగొద్దండి. నాకు టైము నా కస్టమర్లకి ఇవ్వాలి, నా కోచెస్కి ఇవ్వాలి కాబట్టి ఓకేనా. డౌట్స్ అయితే వద్దు. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే కాల్ చేయండి. మాధవి గారు నాకు తెనాలి నుంచి వచ్చారండి. కోచ్ ఆపర్చునిటీ తీసుకున్నారు, మంచిగా వన్ మంత్లో సూపర్వైజర్ అయ్యారు. మాధవి గారు హస్బెండ్ అన్నారంట, పావని గారు ఎక్కడో ఉంటారు, పావని గారిని నమ్ముతున్నావు నువ్వు, ఎలా ఏంటి వద్దులే, ఎక్కడన్నా మన ఊర్లో వాళ్ళని చూసుకుందాం, లేతే విజయవాడలో చూసుకుందాం అంటే మాధవి గారు అన్నారంట, పావని గారినే నమ్ముతాను నేను, ఆమెను చూస్తే నేను ఆమె దగ్గరికే వెళ్ళాలనిపిస్తుంది, నేను ఖచ్చితంగా వెళ్తాను అని. తర్వాత నాకు చెప్తున్నారనమాట, మీ దగ్గరికి రావడం వల్ల నేను ఇంత మంచిగా ఉన్నాను మేడం, మా ఆయన అయితే ఇలా అన్నారు, కానీ నేను మిమ్మల్ని నమ్మి మీ దగ్గరికి వచ్చినందుకు మంచిదైంది మేడం, నా నిర్ణయం మంచిదైంది అని అన్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు తీసుకున్న డెసిషన్, ఒక మంచి కోచ్ని ఎంచుకున్నాను నేను అని చెప్తే నాకు హ్యాపీగా అనిపించింది కదండి. ఆ విషయం ఇవాళ మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపిస్తుంది ఈ విషయం చెప్తుంటే? నేను మీకు నన్ను చూస్తే మంచిదాన్ని అనిపిస్తుంది కదండి. నాకైతే మోసం చేయడము రాదు, మోసపోవటం తప్ప. అయినా దేవుడు మనల్ని ఒక మంచి పొజిషన్లో ఉంచాడు, నలుగురికి హెల్ప్ చేసే పొజిషన్లో ఉంచాడు, ఇది చాలండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, ఈ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ అవ్వాలి, కస్టమర్ ఐడి కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఖచ్చితంగా నేను మీకు గైడ్ చేస్తాను. మీ ఇంట్లో అమ్మాయి అనుకొని మీరు మంచిగా నన్ను హెల్ప్ అడిగితే నేను ఖచ్చితంగా మీకు గైడ్ చేస్తానండి, నో ప్రాబ్లం. ఇవాళ అయితే వీడియో ఇంతే, ఇంకా నేను ఎమోషనల్ అయితే ఏదేదో మాట్లాడుతూ ఉంటాను. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. ఇవాళ అయితే నేను హైదరాబాద్ వెళ్తున్నానండి, మళ్ళీ రేపు వచ్చేస్తాను. నేను ఎక్కడెక్కడో అంటే వేరే ఊరు వెళ్తున్నాను, ఆర్డర్స్ అవ్వమేమో అని చాలామంది ఆర్డర్స్ ఆపుకుంటున్నారు. అలా ఏం లేదు, ఎక్కడున్నా మీ ఆర్డర్స్ కంప్లీట్ అవుతాయి. జస్ట్ ఫోనే కాబట్టి ఫోన్లో కంప్లీట్ అవుతాయి. ఇవాళ వెళ్ళిపోయి రేపు వచ్చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఎవరైనా ఆర్డర్స్ చేసుకోవాలి అంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేస్తే ఆర్డర్స్ అన్నీ అయిపోతాయండి, మీకు హోమ్ డెలివరీ అవుతాయి. వచ్చాక ఎలా వాడాలి ఏంటి, మీ హైట్ వెయిట్ తగ్గట్టు డైట్ ప్లాన్ ఇవన్నీ నేను సెండ్ చేస్తాను, ఓకేనా. ఇవాళ అయితే వీడియో ఇంతే, ఇంకొక మంచి వీడియోతో కలుస్తుంది మీ పావని.